నువ్వు శ్యామలత కొడుకువి, రైట్?
అవును రైట్. నా పేరు బంటి, నీకు నేను బావని. చిన్న కుర్రాళ్ళ ఉన్నానా, మరో పదేళ్లలో పెద్ద మనిషిని అవుతాను. రైట్ రైట్ పదా.
ఏమిటత్తయ్యా, ఏం చేస్తున్నావు?
మీ అత్తగారు ఏం చేస్తుంది? ఏమీ చేయలేదు. అవును, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? ఇల్లంతా తెగ తిరిగేస్తున్నావు. మీ తాతగారు చూస్తే కోపడతారు, ఎక్కడికైనా వెళ్ళి దాక్కో.
ఆ కేర్ నేను తీసుకుంటాను, రైట్? మీ టేస్ట్ మా డాడీకి తెలియదు, ఈ పెర్ఫ్యూమ్ ఇమ్మన్నారు.
రైట్.
అత్తయ్య, ఇవి అమెరికన్ డైమండ్స్ నీకోసం.
మా అన్నయ్యకి నువ్వు కాక ఇంకెంతమంది పిల్లలమ్మా?
నేను ఒకదాన్నే.
ఒక్కదానివా? అంటే నువ్వు పుట్టాక మీ అమ్మ కూడా సంసారానికి పనికిరాదు అని చెప్పేశారా డాక్టర్లు?
అదేంటి?
నా గతి అంతే అయింది కదమ్మా. ఈ బంటిగాడు పుట్టాక మీ అత్తయ్య లేస్తే కూర్చోలేదు, కూర్చుంటే పడుకోలేదు. నా కష్టాలు ఎవరితో చెప్పుకోను, కాళ్ళు చాపుకుంటే కడుపు వచ్చి పడుతుంది.
అంటే
వాడి మొహం. ఒరే నాన్న, పాపం అమెరికా నుంచి ఇప్పుడే వచ్చిందిరా ఇది. దీనికి తెలుగే సరిగ్గా తెలీదు. నీ తిరకాసు సామెతలతో బెదిరించుకురా. నువ్వెళ్ళు, పద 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 పద.
వస్తాను అత్తయ్య, బాయ్ అంకల్.
అమ్మమ్మమ్మ, నీకు మతిగానిపోయింది ఏమిటే? ఇవి అమెరికా డైమండ్స్. అమెరికాలో కులం గోత్రం ఉండదు. నీలాంటి కులస్తీలు ఇవస్సలు ముట్టుకోకూడదు.
కరెక్ట్రా నాన్న, టైం అయిందిగా చిన్నాపురం బస్కి. అక్కడున్నారు కుల స్త్రీలు.
గాడిద కొడక,
ఒప్పుకున్నావుగా గాడిద.
రాత్రికి తొందరగా వచ్చేయండి, ఆలస్యంగా తలుపు తడితే నాన్న తిడతారు.
నేను తలుపు తట్టను, నువ్వే తలుపు తీసి గుమ్మంలో కూర్చో. ఇదిగో నిద్ర.
సరే, మరీ ఎక్కువసేపు మేల్కోకండి, ఆరోగ్యం పాడైపోతుంది.
అది సర్లే, నీ అనారోగ్యం వల్లే కదా నాకు ఈ పాటలన్నీ.
సార్ పది రూపాయలు మాత్రమే.
ఇదేంటి బామ్మర్దే?
వరుసలు లేవు, పది రూపాయలు మాత్రమే. అయ్య బాబాయ్, మీరండి బావగారు.
నేను రా. ఎరా, నేను లేకుండా చూసి నీ చెల్లి చేత మిఠాయి దుకాణం పెట్టిస్తావా?
అబ్బే అదేం లేదు బావగారు, చూస్తానంటేను.
ఆ చూస్తానంటే మా నిమిషం నుంచి సెకండ్ షోగా టికెట్ల మెత్తవరా నువ్వు? రేయ్, అది మహాపతివ్రతరా, చిన్నప్పటి నుంచి నన్నే నమ్ముకుంది. దాన్ని ముట్టుకుంటే సాస్తారు. ఎల్లండే ఎల్లండ్రా. పాపా చిన్నప్ప, ఇదేటే అమ్మోర్లా అవుతారు మీతో?
అది కాదు బావా, నువ్వు నాకు అమెరికా నుంచి తెచ్చిచ్చిన ఈ నెక్లెస్ అందరికీ చూపిద్దామని.
చంపేస్తా. అది ఏకాంతంలో ఉన్నప్పుడు నేను ఒక్కనే చూడడానికి నాది నాకు ఇచ్చే.
ఆ
ఎలాగోటి పెద్దానికి. ఇదిగో అంత డబ్బు పోసుకున్న నా నగ మీద అందరి కళ్ళు పడితే నా కడుపు కాలిపోదు.
ఆ ఆహా
ఆ ఆ ఆ అబ్బా, అమ్మో ఇది నా సొమ్ము, నువ్వు వెళ్ళు.
పాపా ఇదిగో కలెక్షన్,
కొడకలో పానకంలాగా ఇంకా ఇట్రా నువ్వు? ఎలే,
నా కమిషన్.
ఆడపిల్ల సొమ్ము తింటే అరగదు. ఎలే, తలుపు మూసేళ్ళు.
ఆ.
తొక్కుడు బిళ్ళాడుతున్నావు పాప, ఇదేమిటి పాప నడువులా సిక్కిపోయింది?
ఆ చిక్కకు చస్తుందా? నడుంకు కొడ్డానువా పాడా?
భలే గుర్తు చేసేవే, నీకోసమని ఒక మువ్వల వడ్డాణం బేరం చేశాను, కానీ నాలుగు వేలు తక్కువ సర్దవా?
పో బావా, నువ్వెప్పుడు ఇంతే, తక్కువ అయ్యని తీసుకెళ్ళిపోతావు.
పిచ్చి పాప, నాలుగు రోజుల్లో కోతలే.
నాలుగు నెలల నుంచి కోతలే. ఆ
ఈసారి కోతలే, నిజంగా కోతలు, వరి కోతలు. అదలా బేరం పెట్టేయడం, నీ నడువుకు వడ్డాణం చుట్టేయడం.
బావా అయితే ఇస్తాను, కానీ నాతో తొక్కుడు బిళ్ళాడతావా?
తొక్కుడు బిళ్ళ సస్తానా? ఎటు
అంతే ఆడు.
అయ్యి బాబోయ్ బాబోయ్, బావా పాప, బావా పాప, తొక్కుడు పిల్ల, మీ ఇద్దరిని ఇలా చూస్తా ఉంటే సెవెంటీ ఎంఎం సినిమా చూస్తున్నట్టు ఉంది. టికెట్లు అమ్మేమంటారు ఏంటి?
టికెట్లు అమ్ముతారా? నీ ఈడెవడే టూరింగ్ టాకీస్ లో టికెట్లు అమ్ముకునే కదవా?
అయ్యి బాబోయ్ బాబోయ్,
అసలు నీ అన్నేనా?
కబడ్డీ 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 కబడ్డీ
కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ. అయ్యో, ఇక్కడ పేడ కంపరా, నేను ఆడను.
ఊపిరి ఆడడం లేదురా.
మేము ఇక్కడ ఆడం. ఆగండ్రా కంప.
అవునరా.
ఇప్పుడే వస్తా.
ఇంకో ఆడుకున్నారా?
వాడు వచ్చేసాడురా.
ఏంట్రా అది వాడు చేతిలో?
ఏమిట్రా చల్లుతున్నాడు?
భలే ఉందిరా.
చూడు, భలేగుందిరా. ఆహా, భలేగుందిరా వాసన. ఏమిట్రా ఇది?
సెంటు మా నాంది.
మరంతా ఇక్కడే దిమరించేసావు, మీ నాన్నకి తెలిసిందంటే కోపడ్డా?
కోపడ్డు కొడతాడు. చెప్తా మా నాన్న పని. చిచి.
ఏమండి చిన్నాపురమా?
అబ్బా, నువ్వు ఎదురు రాకే, తిరిగి వచ్చాక తలుపు తీస్తే చాలు.
ఎక్కువసేపు మేలుకోకండి, ఆరోగ్యం పాడైపోతుంది.
అది నా చేతుల్లో ఉందా? ఎరా పనకాలు, డల్లుగా ఉన్నావు?
ఏం చెప్పమంటారు బావగారు, లోపల పాపలు చూస్తే ఫ్లాప్ అయిపోయిన సినిమాలాగా ఉంది.
ఏం పాపం?
ఇరహం సెకండ్ మీకు
ఏంటి మన మీదే? పాప, చిన్న పాప.
నాకు మూడ్ లేదు.
మూడు నాలుగు ఐదు ఆరు అన్ని వచ్చేస్తాయి. ఇదిగో.
ఏటది అత్తరా?
చిచి, అమెరికన్ సెంట్. కళ్ళు మూసుకో. డి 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 డి. ఏంటి వచ్చిందా?
వచ్చింది, ఉచ్చకంపు.
ఉచ్చకంప.
రేయ్ రేయ్ దొరకరా కొడక, నిన్ను కాళ్ళు చేతులు ఇరిచేస్తాను. రేయ్ నిన్ను
నేను దొరకనురా, దొరకను. కొట్టద్దురా నాన్న, నేను పోయలేదురా, నేను పోయలేదురా, నాకేం తెలీదురా.
పొయ్యడం ఏమిట్రా పింజారు నా కొడక? అక్కడ సీతమ్మ కూడా ఈడంటే ఈడని కొట్టుకు సస్తున్నారు. నువ్వు పదిహేనేళ్ల ముందు పుట్టి సస్తే ఈ ఆస్తి అంతా మనకి దక్కి సచ్చేది. ఇప్పుడు పుట్టి సచ్చేవేట్రా?
ఒరే పిచ్చి నాన్న, అదా నీ గోల. ఇంకా నయం, సెంటు సీసాలో నేను ఒంటేలకెళ్ళినందుకు కొడుతున్నావేమో అనుకున్నాను.
అమ్మ నా కొడక.
Hello Seeth. Oh hi Seeth. Seeth.
ఓ మావయ్య,
Good morning.
ఏమిటిలా వచ్చా?
Running for your sake.
Running దేనికి మావయ్య?
Anything no, freely running. You know, my father ask my mother, my mother ask my father, both ask your father, your father ask your grandfather, your grandfather your father, my mother my father. Understanding, marriage fix. You husband, I wife, I husband, you wife. Shri S V S Veeranjaneya Pavan Kumar by Shri S V S Veerabhadraiah into Sitaramayya garu landlord by Sita is equal to marriage invitation. Kalyana Mantapam, Pantulu there, thali cuts, first night Shimla, happy sleep.
What?
What?
Oh no!
Oh no!
అబ్బా, అదా సంగతి. నేను ఒక పొడుపు కథ అడుగుతాను, దానికి సాయంత్రంలోగా నువ్వు జవాబు చెప్తే నీకు నేను జవాబు చెప్తాను.
Ask your stabbing story.
Stopping?
Yes sir.
ఓ పొడుపు కదా, సరే.
Sir.
అదేమిటంటే, ఎత్తయింది కానీ లోతయింది, బరువైంది కానీ తేలికైంది, మూసుకుంటే తెరవదు, తెరిస్తే మూసుకోదు. ఏమిటది?
What what? Height but deep, weight but light, close no open, open no close. What is that too? What? <laughs>
త్వరగా త్వరగా ఏడుకొండలు త్వరగా కానియాలి. ఏమిటి సీత, ఎందుకు నవ్వుతున్నావు?
ఏం లేదు, పవన్ కుమార్ మావయ్యని ఒక పొడుపు కథ అడిగాను.
ఏమిటది?
ఎత్తయింది కానీ లోతయింది, బరువైంది కానీ తేలికైంది, మూసుకుంటే తెరవదు, తెరిస్తే మూసుకోదు. ఏమిటది?
మనసు.
కరెక్ట్. కంగ్రాట్స్ బావా.
Thanks.
Height, deep, weight, light. Height, deep, weight, light. Close, open, open, close. Ah, seven hills fellow! I got it! Thank you! <laughs>
ఎట్రా తాడు పెంచుతున్నారా మొలతాడు పెంచుతున్నారా? అరే నారిగా తొందరగా గడ్డి పళ్ళకెత్తరా. రే సుబ్బిగా, మన తోటకెళ్ళి నీళ్ళెటువో.
రేయ్ ఎరే రే, ఇక్కడ మా గోవిందరావు ఉండాలేడ్రా?
అయ్యో బాబోయ్, ఏంటి బాబాయ్ ఇలాగైపోయా?
నువ్వేట అలా అయిపోయావు?
తమరు రావడం మానేసిన తర్వాత యావరేజ్ గా ఉండే మా కొంప అటర్ ఫ్లాప్ అయిపోయింది బావా. తమరు ఒకసారి వచ్చి చూస్తే.
చూడను, ఇంకా జన్మలో అటేపు చూడను. నాకు బుద్ధి వచ్చింది, నువ్వు వెళ్ళిపో.
మరి నేను శిలపాప
చిన్నపాపని ఏదైనా భజన సమాజంలో చేరి భద్రాచలం బొమ్మని చెప్పు.
మరి నా సాగుతో
నువ్వు టికెట్లు అమ్మడం మానేసి పుణుకులు అమ్ముకో.
అయితే ఒక వంద రూపాయలు అయ్యి బాబు పెట్టుబడి కావాలి.
నాన్నగారు, నాన్నగారు మిమ్మల్నేనండి.
నన్నా? అదేట్రా పిలుపు మారిపోయింది?
మీరు మారిపోయారుగా, మిమ్మల్ని ఒరే అని పిలవద్దని అమ్మ చెప్పింది.
మా నాయనే.